సార్ నమస్తే సార్, నేను కృష్ణారెడ్డి, సుధాకర్ రెడ్డి దగ్గర కలెక్షన్స్కు జాబ్ పని చేస్తాను సార్. రెండు వేల ఇరవై ఒకటి జనవరి నుంచి ఇప్పటి వరకు ఆయన దగ్గరే పనిచేస్తున్నాను. నాకు స్టార్టింగ్ రెండు వేలు ఇస్తూ ఇప్పటి వరకు ఇరవై నాలుగు వేలు రెండు వేల రెండు వేల వరకు పెంచుతూ ఇస్తూ ఉన్నాడు సార్. నేను చీటీలు కలెక్షన్లు చేస్తాడా. ఇప్పటి వరకు కరోనా తర్వాత చాలా చనిపోయినారు, నిలిచిపోయినాయి, అన్నీ జరిగిపోయినాయి సార్. కానీ సుధాకర్ రెడ్డి ఏం చెప్తాడు, నేను ఇచ్చేదేమో ఇచ్చేద్దాం వాళ్ళకు, నేను రెండు వేల పద్దెనిమిది నుంచి నిలిపేసినానని వాళ్ళకి చెప్తా వస్తాడు. లేదు అట్లా లేదు అని నేను కూడా వాదిస్తూ వచ్చిన. నేను నీకు కమిషన్ ఇస్తాండ కదా, నిలిపేసినట్టు ఎందుకు చెప్తాండవు అని చెప్పిన, లేదు ఇచ్చేద్దాము, నీ మీద చెప్తే వాళ్ళు తగ్గిస్తారు, నువ్వు కూడా చెప్పు, నా భార్య చనిపోయింది క్యాన్సర్తో, నేను తిరగలేకపోతున్నాను, తగ్గించుకొని తీసుకోండి ఇప్పిస్తాను, నువ్వు కూడా చెప్పు అన్నాడు. నేను కస్టమర్స్ కూడా చెప్పేదా వస్తాను, సర్దుకుంటూ ఉంటారు వాళ్ళు, తీసుకుంటూ ఉంటారు. ఇప్పుడు మొత్తం నేనే చేసినట్టు, నేనే అంతా క్రియేట్ చేసినట్టు, నేనే తప్పు చేసినట్టు, ఈ ఎనిమిది సంవత్సరాలుగా చీటీలు నేనే నడుపుతాన్నట్టుగా క్రియేట్ చేస్తూ నా చుట్టూ తిప్పి పేపర్ స్టేట్మెంట్ కూడా అట్లా రాంగ్ స్టేట్మెంట్ ఇప్పించి నన్ను మోసం చేసి నన్ను చీట్ చేసి నా మీద మొత్తం మోపేంత ప్రయత్నం చేసినాడు సార్. నన్ను మొత్తం ఇరికించేసి నన్ను దెబ్బతీయాలని చూస్తున్నాడు. నాకు ప్రాణహాని కూడా ఉంది సార్. నన్ను వీలైతే చంపాలని కూడా ప్రయత్నం చేస్తున్నారు సార్. నాకు భయంగా ఉంది సార్. అసలు కమ్స్ కంప్లైంట్ ఇవ్వాలంటే కూడా నన్ను ఆడికి పోయే లోపల వీళ్ళు ఏం చేస్తారు అనే భయంతోనే నేను ఈ ఈ స్టేట్మెంట్ ఇస్తాను సార్. నన్ను రక్షించండి సార్, నన్ను కాపాడండి సార్. నేను ఏ మోసం చేయలేదు సార్. కావాలంటే నా గురించి మా ప్రతి కస్టమర్ దగ్గర ఎంక్వైరీ తీసుకోండి. స్టేట్ టౌన్ అంతా ఎక్కడైనా మీరు విచారించండి. పరుని సార్. నాకు ఉన్నది భార్య, ఒక బిడ్డ, అమ్మ నాన్న అంతే సార్. నేను అన్ని తప్పులు చేయాల్సిన అవసరం నాకు లేదు, నేను చెయ్యను సార్. సుధాకర్ రెడ్డి ఇవన్నీ చేసి నేను చేసినట్టుగా అన్నీ క్రియేట్ చేసి నాతో పేపర్లోనూ అంత ఊరికే రాపించుకొని బలవంతంగా ఖాళీ పేపర్లలో ఆ వాళ్ళకి ఎలా వీళ్ళకి ఎలా చీటు పిల్లని రాసేసేయి, నేను ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్తే వాళ్ళు తగ్గిస్తారు, తగ్గించే విధంగా నువ్వు ప్రిపేర్ చెయ్యి అని నాకు చెప్పినాడు సార్. అందువల్ల నేను ఈ విధంగా చే ఇరుక్కుపోయినాను సార్. అన్నీ నా ప్రమేయం లేకుండా నాకు తెలియకుండా నన్ను వాళ్ళు మభ్యపరిచి చేసినారు సార్. నాకు ప్రాణహాని ఉంది సార్, నన్ను కాపాడండి సార్, నన్ను రక్షించండి సార్. నాలుగు గ్రూపులకు గాను ఈ రెండు ఎనిమిది సంవత్సరాల నుంచి తగ్గించుకుంటూ రమ్మన్నాడు, తగ్గించుకుంటూ వచ్చినాను. ఇప్పుడు పది గ్రూపుల మందికి మాత్రమే ఇవ్వాలి సార్. నూట ముప్పై మంది కస్టమర్స్కి మనం డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. రావాల్సినవి కూడా ఉన్నాయి, అవి ఆయనే తీసుకుంటాడు. వాళ్ళకి మాత్రం కస్టమర్స్కి డబ్బులు ఇచ్చేస్తే న్యాయం చేస్తే చాలు, నాకేం వద్దని చెప్తాండా సార్. అది కస్టమర్స్ ఎవరికి అన్యాయం జరగకూడదు సార్, నాకు ప్రాణహాని జరగకూడదు సార్. ఇంతే సార్ నేను కోరుకుంటాండేది. నాలుగు కోట్లు ప్రజలకు ఇవ్వాల్సింది ఉంది సార్, అది ఇచ్చేస్తే చాలు సార్. ఆయన వాళ్ళు కూడా తగ్గించుకుంటాము అంటున్నారు సార్, మనస్ఫూర్తిగా అంటున్నారు సార్. ఇచ్చేయాలి కదా సార్, అన్యాయం కదా సార్.
అంతే సార్. ఈ ఇరవై నాలుగో సంవత్సరం వరకు జనవరి ఫిబ్రవరి వరకు కూడా సార్ సుధాకర్ రెడ్డికే కమిషన్ ఇచ్చిన, సుధాకర్ రెడ్డి ద్వారానే అన్నీ నడిచినాయి. ఆయనే నన్ను ముందు నుండి నడిపించినాడు. ఈరోజు ఆయనే అందరికీ ఇవ్వాలి సార్, ఆయనే అందరికీ ఇవ్వాలి. ఎటు నాదైతే ఎటువంటి తప్పు లేము లేదు సార్. నేను అట్లా చేసేవాడిని కాదు సార్. అందరి దగ్గర మీరు ఎంక్వైరీ చేసుకోండి, నిజం అది సార్. అందరికీ సుధాకర్ రెడ్డి ఇవ్వాలి, ఆయనే బాధ్యులు సార్.